కర్నూలు జిల్లా కలెక్టర్ గా ఏ సిరి బాధ్యతలు తీసుకున్నారు. సర్వమత పండితుల ఆశీర్వాదాల మధ్య బాధ్యతలు స్వీకరించారు. జిల్లాలో ఉన్న సమస్యలను అధికారుల సమన్వయంతో పూర్తి చేసేందుకు కృషి చేస్తానని తెలిపారు. కర్నూలు స్మార్ట్ సిటీగా మార్చేందుకు దృష్టి సారిస్తానని మీడియాతో అన్నారు. ఓర్వకల్లు ఇండస్ట్రియల్ హబ్ లో పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగ సమస్యను తీర్చేందుకు కృషి చేస్తానని, జిల్లాలో తాగునీటి సమస్య ఉన్నట్లు గుర్తించానని, వాటిని అధిగమించేందుకు కృషి చేస్తామని పేర్కొన్నారు. రెవెన్యూ శాఖ విభాగంలో భూ సమస్యలపై దృష్టి సారించి రైతులకు మేలు చేసేందుకు తన వంతు కృషి చేస్తానన్నారు.
ధ్రువాద్యో ధ్రువా పృథివీ
రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ
ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ అభిబ్రవన్. ధ్రువో రాజా విషామయులిః ఇంద్రైవేహ ధ్రువస్తిష్ఠ యః రాష్ట్రమధారయ అభితిష్ఠ పృతన్యతः అధరే సుందరుద్రవः ఇంద్ర ఇవ వృత్రः తిష్ఠాः అపః క్షేత్ర
పార్థివాసः దేవాయిదం మే సుమనస్య మానో దివి దేవా వసవో దీర్ఘమాయుః అగ్నేవ శరదో వర్ధమానైత్యమితిగో భవతి శతమితి శతం దీర్ఘమాయుః
వర్ధయేనావర్ధయంతి శతమేవ దేవ.
మాయుః.
యిర్మీయాకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం చదువుకుందాం. మేడం గారికి ప్రత్యేకంగా ఈ వాక్య భాగం ద్వారా దేవుడి మాట సెలవిస్తుంది. యూదా రాజుల యొద్దకు కానీ, ప్రధానుల యొద్దకు కానీ, యాజకుల యొద్దకు.
మేడం, నీ సెల్లు ఒక ఉంది. Madam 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 madam
ఓ చేశారు కదా, రైట్.
madam madam madam.
ఇది ఎక్కడో చూసిన ఫేస్ లాగా కనిపిస్తున్నాను. ఓకే, అందరికీ నమస్కారం అండి. కర్నూలు జిల్లాకి కలెక్టర్గా ఇవాళ పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మనకి తాగునీరు కానీ సమస్యలు ఏమో ఉన్నాయి, అలాగే కొంత గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చేయ చేసే అవకాశం కూడా ఉంది. గ్రౌండ్ వాటర్ రీఛార్జింగ్ అవ్వచ్చు, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటిని పరిశీలించడం అవ్వచ్చు. అలాగే మనకి ఇక్కడ కర్నూలు స్మార్ట్ సిటీ కూడా అప్రూవ్ అయ్యింది, దాని మీద కూడా ఫోకస్ చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా గవర్నమెంట్ ప్రయారిటీస్ ఏమున్నాయో వాటి మీద ఫోకస్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఓర్వకల్లు ఇండస్ట్రియల్ నోడ్గా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. సో దానికి కూడా ఇండస్ట్రీస్ చాలా వరకు ఇక్కడికి తీసుకురాగలిగితే మనకి అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూ ముఖ్యంగా మనకి రిజాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఎడ్యుకేషన్ కూడా, ఎడ్యుకేషన్ దీనికి కూడా మనం చాలా అంటే అందరూ అంటే అందం ఎవరైతే రూరల్ ఏరియాస్లో ఉన్నారో అందరూ చిల్డ్రన్ కూడా బాగా చదువుకునేటట్టు ఎడ్యుకేషన్ పరంగా కూడా కొంచెం దాన్ని స్ట్రెంగ్తన్ చేయడము. అలాగే ఇక్కడ శానిటేషన్ ఇష్యూస్ కూడా కొన్ని ఉన్నాయి, వాటిని కూడా వాటి మీద కూడా కొంచెం ఫోకస్ పెట్టడము. అలాగే ఇంకా జీజీహెచ్లో కొన్ని రిపేర్స్ కూడా ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. సో ఆ రిపేర్స్ ఎంతవరకు చేశారు, ఇంకా ఎంత ఫండ్స్ కావాల్సి వస్తుంది, ఏం చేయాలి అనేది దాని మీద కూడా ఫోకస్ చేస్తాము. అలాగే పీజీఆర్ఎస్ తర్వాత మనకి గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి గ్రీవియన్సెస్ ప్రజలు ఇచ్చే పిటిషన్స్ అన్నింటినీ కూడా, గ్రీవెన్సెస్ అన్నింటినీ కూడా జాగ్రత్తగా పరిశీలించి ఎంతవరకు మనం వాళ్ళకి హెల్ప్ చేయగలిగితే అంతవరకు హెల్ప్ చేయడానికి కూడా we will focus అండి. అలాగే రెవెన్యూ సైడ్కి వస్తే మనకి ల్యాండ్ ఇష్యూస్ కూడా చాలా ఉన్నాయి అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో దాని వరకు ఎక్కడెక్కడ మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని ఎలా మనం రిజాల్వ్ చేయడానికి ముందుకెళ్ళాలి అని చెప్పి దాని మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ఫ్రమ్ ఐదర్ స్టాఫ్ కానీ పబ్లిక్ కానీ పాత్రికేయ మిత్రులందరూ కూడా సహకరించి ఇక్కడ కెరీర్ అంతా కూడా సక్సెస్ఫుల్గా చేయగలిగేటట్టు, అందరికీ మనం పబ్లిక్కి అల్టిమేట్గా ఉపయోగపడేటట్టు సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నానండి. Thank you.